వయనాడ్లో ప్రకృతి విపత్తుకు దెబ్బతిన్న ప్రాంతాల్లో ప్రధాని నరేంద్ర మోదీ పర్యటించారు. విలయానికి విలవిల్లాడిన ప్రదేశాలను చూశారు. ప్రధాని వెంట గవర్నర్ ఆరిఫ్ మహమ్మద్ ఖాన్, సీఎం విజయన్, కేంద్ర మంత్రి సురేష్ గోపి ఉన్నారు. ఇక కొండ చర్యలు ఏ విధంగా విరిగిపడ్డాయి, గ్రామాలు ఏ విధంగా దెబ్బతిన్నాయో అధికారులు ప్రధాని మోదీకి వివరించారు.
और किस तरह से आप देख सकते हैं कि बड़े बड़े।
नरेंद्र मोदी अभी आपदाग्रस्त इलाकों में हैं। बात की जाए तो।
जो एक हॉस्पिटल है, विमेन्स हॉस्पिटल है, वहां पर भी तमाम जो लोग हैं आपदा से में जो घायल लोग हैं उनको रखा गया है, उनसे मुलाकात करेंगे। और उसके बाद जो है यहाँ पर जो डिस्ट्रिक्ट हेडक्वार्टर है, डिस्ट्रिक्ट कलेक्टेड हेडक्वार्टर यहाँ पर है, कलेक्ट्रेट के ऑफिस में एक उच्च स्तरीय बैठक भी होगी।
వయనాడ్లో ప్రకృతి విపత్తుకు దెబ్బతిన్న ప్రాంతాల్లో ప్రధాని నరేంద్ర మోదీ పర్యటించారు. విలయానికి విలవిల్లాడిన ప్రదేశాలను చూశారు. ప్రధాని వెంట గవర్నర్ ఆరిఫ్ మహమ్మద్ ఖాన్, సీఎం విజయన్, కేంద్ర మంత్రి సురేష్ గోపి ఉన్నారు. కొండ చర్యలు ఏ విధంగా విరిగిపడ్డాయి, గ్రామాలు ఏ విధంగా దెబ్బతిన్నాయో అధికారులు ప్రధాని మోదీకి వివరించారు. వయనాడ్లో ప్రకృతి విపత్తుకు దెబ్బతిన్న ప్రాంతాల్లో ప్రధాని నరేంద్ర మోదీ పర్యటించారు. విలయానికి విలవిల్లాడిన ప్రదేశాలను చూశారు. ప్రధాని వెంట గవర్నర్ ఆరిఫ్ మహమ్మద్ ఖాన్, సీఎం విజయన్, కేంద్ర మంత్రి సురేష్ గోపి ఉన్నారు. కొండ చర్యలు ఏ విధంగా విరిగిపడ్డాయి, గ్రామాలు ఏ విధంగా దెబ్బతిన్నాయో అధికారులు ప్రధాని మోదీకి వివరించారు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ఢిల్లీ కరెస్పాండెంట్ రామకృష్ణ అందిస్తారు. రామకృష్ణ, అటు PM Modi ఏరియల్ వ్యూతో సహా అదేవిధంగా కాలినడకన కూడా అక్కడ వయనాడ్లో వెళ్లి ఆయన ప్రత్యేకించి పరిశీలించినట్లు తెలుస్తుంది. ఏంటి దీనికి సంబంధించిన డీటెయిల్స్?
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఏరియల్ సర్వే చేస్తున్నారు వయనాడ్ లో. ముఖ్యంగా వయనాడ్ లో చూసుకున్నట్టుగైతే అక్కడున్న పరిస్థితులు, అక్కడ వరద ప్రాంతాల బాధితులు, మరి ఎలా జరిగింది ఇన్సిడెంట్ అని దానికి సంబంధించి ఏరియల్ సర్వే చేస్తున్నారు. కొండచేలు జారిపడి భారీ విధ్వంసానికి గురైన Kerala లోని వయనాడ్ లో ప్రధాని పర్యటించారు. ఉదయం 11 గంటలకు కన్నూరు అంతర్జాతీయ విమానాశ్రయం చేరుకున్న మోడీకి Kerala గవర్నర్ ఆరిఫ్ మహమ్మద్ ఖాన్, ముఖ్యమంత్రి పినరయి విజయన్ ఘన స్వాగతం పలికారు. ఇక అనంతరం వీరంతా వాయుసేనకు చెందిన ప్రత్యేక హెలికాప్టర్లో వయనాడ్ చేరుకున్నారు. మార్గంలోని కొండచేలు విరిగిపడినటువంటి ముండక్కై ప్రధాని ఏరియల్ సర్వే చేశారు. ప్రధాని వెంట కేంద్ర మంత్రి సురేష్ గోపి కూడా ఉన్నారు. ఏరియల్ సర్వే అనంతరం ప్రధానమంత్రి మోడీ పాల్ పేటలు దిగారు. అక్కడి నుంచి రోడ్డు మార్గంలో కొండచర్యలు విరిగిపడిన ప్రాంతాల్లో మోడీ పర్యటించారు. ఆ ప్రాంతాల్లో సహాయక చర్యలో పాల్గొన్న రెస్క్యూ సిబ్బందితో కూడా మోడీ భేటీ అయ్యారు. ఆ తర్వాత వయనాడులోని పలు శిబిరాలు, ఆసుపత్రులను సందర్శించారు. అలాగే Wayanad బాధితులను, క్షతగాత్రులను పరామర్శించారు. తర్వాత అధికారులతో సమావేశమై సమీక్ష సమావేశం నిర్వహిస్తారు. ఈ సందర్భంగా కొండ చర్యలు విరిగిపడిన ఘటన గురించి, కొనసాగుతున్న సహాయక చర్యల గురించి అధికారులను వివరంగా అడిగి తెలుసుకుంటారు. అయితే విపత్తు ప్రాంతాల్లో పునరావాసం, సహాయక చర్యల కోసం 2000 కోట్లు కేటాయించాలని Kerala ముఖ్యమంత్రి పినరయి విజయన్ చేసిన విజ్ఞప్తిపై కూడా ఆయన పరిశీలిస్తున్నారు. ఒకవేళ దానికి ఓకే అనుకుంటే Kerala కి ఎంత ఇవ్వబోతున్నారు, కేంద్రం నుంచి జాతీయ విపత్తుగా పరిగణిస్తారా, పరిగణించి ఎంత సహాయం అందిస్తారని దానికి సంబంధించి కూడా ప్రధానమంత్రి ఈ రోజు మీడియా సమావేశంలో వెల్లడించున్నారు.
Right Ramakrishna, thank you.
अपने केंद्रीय मंत्रियों के साथ इस।